ఇక తెలంగాణ ఏపీ నాకు రెండు కళ్ళు, రెండు కండ్ల సిద్ధాంతం గతంలోనే చెప్పారు. రెండు కళ్ళు నాకు రెండు రాష్ట్రాలనే, కానీ ఆంధ్రాకే ఎక్కువ మొగ్గు చూపినటువంటి chandrababu naidu మళ్ళీ ఇప్పుడు రెండు రాష్ట్రాలు కూడా నాకు రెండు కండ్ల లాంటివి అని చెప్తా ఉన్నారు. రెండు కండ్ల సిద్ధాంతం. రాష్ట్రాల మధ్య వివాదాలకు నష్టాలు ఎక్కువ, ఇది మాత్రం వాస్తవమే. రాష్ట్రాల మధ్య వివాదాలు ఎక్కువ ఉంటే రెండు రాష్ట్రాలకు కూడా నష్టమే, ఇది మాత్రం కరెక్టే చెప్పాడు. కానీ నా రెండు కళ్ళ సిద్ధాంతం మాత్రం కరెక్ట్ కాదనిపిస్తుంది. ఇక ఇక్కడ కూడా తెలంగాణలో కూడా తెలుగుదేశాన్ని బలోపేతం చేయాలని వ్యూహరచన చేస్తా ఉన్నారు. అందులో భాగంగానే ఆయన ఈ కీలకమైనటువంటి ప్రకటన చేస్తా ఉన్నారు. ఇచ్చిపుచ్చుకునే ధోరణితోనే పరిష్కారం, అందుకు త్వరలోనే కమిటీ ఏర్పాటు. హైదరాబాద్ను నెంబర్ 1 గా అభివృద్ధి చేశాం, ముందు చూపుతోనే విమానాశ్రయ నిర్మాణం, పార్టీకి యువరక్తం ఎక్కిస్తా, పూర్వ వైభవాన్ని తీసుకొస్తా. ఏపీ సీఎం టీడీపీ అధినేత chandrababu naidu ఎన్టీఆర్ భవన్ కు భారీగా తరలివచ్చిన క్యాడర్, chandrababu తో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు భేటీ, సమావేశమైన ప్రకాష్ గౌడ్, అరకెపూడి గాంధీలు. వరంగల్ నేతకు టీడీపీ చీఫ్ పగ్గాలు ఇస్తారట. ఇక chandrababu naidu పూర్తిగా దృష్టిని కేంద్రీకరించాడు తెలంగాణలో కూడా పాగా వేయటానికి. మూడవ పేజీలో మిగతాది ఇచ్చారు. పూర్తిగా పాగా వేసి తెలంగాణలో కూడా పూర్వ వైభవాన్ని, ఇక్కడ వాస్తవానికి తెలంగాణలో టీడీపీకి సంబంధించినటువంటి క్యాడర్ ఇంకా బలంగానే ఉంది అని చెప్పొచ్చు. టీడీపీ అభిమానులు కూడా ఉన్నారు, ఇంకా శ్రేణులు కూడా వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తా ఉన్నారు. యువకులు ఇప్పటికీ గ్రామాల్లో కూడా టీడీపీపై ఒక క్రమశిక్షణ కలిగినటువంటి వారు ఎంతో మంది ఉన్నారు. అది బీసీ, ఎస్సీ, ఎస్టీలకు సంబంధించినటువంటి వారంతా కూడా కొంత ఆకర్షించే అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. ఇచ్చిపుచ్చుకునే ధోరణి పరిష్కారం అందుకు త్వరలోనే కమిటీ కూడా చెప్పారు. సీఎం ఏపీ తెలంగాణ అభివృద్ధి టీడీపీ ధ్యేయమని, ఇరు రాష్ట్రాల మధ్య వివాదాలు ఉంటే నష్టాలే ఎక్కువ అని టీడీపీ జాతీయ అధ్యక్షుడు ఏపీ సీఎం nara chandrababu naidu అన్నారు. కలిసి పనిచేస్తే రెండు రాష్ట్రాలు లబ్ధి పొందుతాయని, రెండు రాష్ట్రాలు ఇచ్చిపుచ్చుకునే ధోరణి కలిగి ఉండాలన్నారు. నాలుగోసారి సీఎంగా బాధ్యతలు చేపట్టి తొలిసారిగా హైదరాబాద్లోని ఎన్టీఆర్ భవన్కు వచ్చిన chandrababu పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. అనంతరం నిర్వహించిన ఆత్మీయ సమ్మేళనంలో ఆయన మాట్లాడుతూ హైటెక్ సిటీతో హైదరాబాద్ను అభివృద్ధి చేశామని, నేడు అది దేశంలోనే నెంబర్ 1 స్థానంలో ఉందన్నారు. ఔటర్ రింగ్ రోడ్డు పనులు కూడా నాడు నేను ప్రారంభించా, విమానాశ్రయానికి ముందు చూపుతో నిర్మించాం, నాలెడ్జ్ ఎకనామిక్ నాంది పలికామన్నారు. తర్వాత అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్, బీఆర్ఎస్ అభివృద్ధిని కొనసాగించాయన్నారు. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కూడా అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తున్నారన్నారు. రెండు రాష్ట్రాల మధ్య సమస్యలు పరిష్కరించుకుందామని తానే రేవంత్ రెడ్డికి లేఖ రాశానని, మనం విడిపోయి సమస్యలపై అన్నదమ్ముల్లా పోరాడి ఐకమత్యంగా ఉండాలని సూచించారు. గొడవలు పెట్టుకుంటే నీళ్లు రావు, సమస్యలు పరిష్కారం కావన్నారు. అభివృద్ధి రాజధానితో ప్రారంభమైతే రాష్ట్రం నలుమూలలా విస్తరిస్తుందన్నారు. తెలంగాణ ఏపీ నాకు రెండు కళ్ళు. తెలంగాణలో కాంగ్రెస్, ఏపీ ఎన్డీఏ ఉన్నాయని సిద్ధాంతపరంగా ఆలోచనలు వేరుగా ఉన్నప్పటికీ తెలుగు జాతి ప్రయోజనాల కోసం కలిసి పనిచేస్తామన్నారు. ఏపీకి విభజనతో జరిగినటువంటి నష్టం కంటే గత ప్రభుత్వ పాలన వల్లే ఎక్కువ నష్టం జరిగిందన్నారు. ఏపీ ఇబ్బందులో ఉందని మళ్లీ గట్టెక్కించే బాధ్యత తీసుకుంటున్నారు. 2047 నాటికి మన దేశం ప్రపంచంలోనే నెంబర్ 1 గా ఉంటుందని, వికసిత్ భారత్ లో నెంబర్ 1 గా తెలంగాణ, ఏపీ ఉంటాయని ఆశాభావం వ్యక్తం చేశారు. ఉద్యోగులు చేయడం కాదు, ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి రావాలని తెలుగు ప్రజలను కోరారు. గ్లోబల్ సిటిజన్స్ గా తెలుగు ప్రజలు, తెలుగు జాతి ఉంటుందని, అన్ని వ్యవస్థలో నెంబర్ 1 గా ఉండాలనేదే తన ఆకాంక్ష అని అన్నారు. తెలుగు జాతి ఉన్నంత వరకు తెలంగాణలో టీడీపీ ఉంటుందన్నారు. ఇక్కడ పార్టీకి మళ్ళీ పూర్వ వైభవాన్ని తీసుకొస్తానని కూడా ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి. సంక్షోభాలు ఎదుర్కొని తిరుగులేని శక్తిగా ఎదిగాం. 20 ఏళ్ల పాటు తెలంగాణలో అధికారం లేకపోయినా కార్యకర్తల్లో పట్టుదల ఏమాత్రం తగ్గలేదన్నారు. తెలుగు జాతి ఉన్నంత వరకు తెలుగుదేశం జెండా ఎక్కడ రెపరెపలాడుతుందంట అన్నారు. తెలుగు జాతి కూడా అనేక సంక్షోభాలను ఎదుర్కొంది, అయినా తిరుగులేని శక్తిగా ఎదిగాం. ఏ కారణం లేకుండా తనను జైల్లో పెట్టారని, నా అరెస్టు సమయంలో హైదరాబాద్లో మీరు చూపించిన చొరవ ఎప్పుడూ మర్చిపోలేనన్నారు. రాజకీయం అంటే సొంత వ్యాపారం చేసుకోవడం, భావోద్వేగాలకు రెచ్చగొట్టడం కాదు, ప్రజల జీవితాల్లో వెలుగులు తీసుకురావడమే నిజమైన రాజకీయం అంటూ chandrababu అన్నారు. దాదాపు 4 సార్లు కూడా ముఖ్యమంత్రిగా అయినటువంటి ఆ నేపథ్యము, భారీగా తరలి వచ్చినటువంటి క్యాడర్, ఎన్టీఆర్ భవన్ కు పార్టీ క్యాడర్ భారీగా తరలి వచ్చింది. వారంతా chandrababu ఘన స్వాగతం పలికారు. అంతకుముందుకు జూబ్లీహిల్స్ లోని ఆయన ఇంటి వద్ద నుంచి బోనాలతో రాష్ట్ర పార్టీ ఉపాధ్యక్షుడు సామా భూపాల్ రెడ్డి స్వాగతం పలికారు. అక్కడ నుంచి వాయిద్యాలతో, బైక్ ర్యాలీతో, కార్యకర్తలు అభిమానులతో భారీగా తరలి వచ్చినటువంటి నేపథ్యం. ఇక అనేక మంది ఆయనను కలిశారు. సామా భూపాల్ రెడ్డి, నందమూరి సుహాసిని, రాష్ట్ర పార్టీ అధికార ప్రతినిధులు బుగిడ అనుష్ కుమార్, లతా గజేంద్ర, ఈ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు వీళ్ళంతా కూడా పాల్గొని భారీగా ఆయనకు స్వాగతం పలికినటువంటి నేపథ్యంలో chandrababu మళ్ళీ టీడీపీని తెలంగాణలో పూర్వ వైభవాన్ని తీసుకొచ్చే విధంగా కృషి చేస్తానంటూ ఆయన చెప్పినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా హాట్ టాపిక్ గా మారింది.